సూటిగా అడుగుతూ ఉన్నాం, 5 ఏళ్ళు మీరే కదా ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి, నిజంగా రాయలసీమ ప్రజలపైన అంత ప్రేమనుంటే ఆ రోజు ఎన్జీటీలో ఎందుకు వాదనలు వినిపించలేకపోయాడు? సూటిగా అడుగుతూ ఉన్నాం, ఎన్జీటీలో వాదనలు వినిపించేదానికి చేత కాదు, కానీ ఈ రోజు వచ్చి మీరు వచ్చి రాజకీయ అవసరాల కోసం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం మాట్లాడుతూ ఉన్నాం. రాయలసీమ ఇరిగేషన్కి మీరు ఏం చేశారా అంటే చేసింది శూన్యం, చేసింది శూన్యం వాళ్ళ బ్రతుకు. ఈ రోజు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు రాయలసీమ ఇరిగేషన్ గురించి. పర్మిషన్లు ఒక్క పర్మిషన్ కూడా అప్లై చేయకుండా వీళ్ళు వచ్చి రాయలసీమకు మంచి చేశారంటే మీరు ఎలా నమ్ముతారండి? వాళ్ళు ఒకటి, వాళ్ళకి బుర్ర లేదు, వాళ్ళ క్రెడిట్ చోరీల కోసమే ఉంటారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ చరిత్రలు మీకు అందరికీ తెలుసు. నేను ఒకటి క్లారిటీగా చెప్పదలుచుకున్నా, కేఆర్ఎంబి అనుమతి లేదు అని చెప్పి పంపించారు, దానిపైన మీరు ఎందుకు మాట్లాడాలా? కేంద్రం అనుమతి లేదు అనేది, దాని తర్వాత ఎందుకు మాట్లాడాల? గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతి లేదు అని చెప్పింది కనీసం నాడు వీళ్ళెవరికి కనీసం కౌంటర్లు కూడా మీరు పెట్టలేదు. దీనిపైన రాయలసీమ లిఫ్ట్ని ఆపేసింది ఎవరో తెలుసా? జగనే. జగనే ఆపేశాడు. అనుమతులు లేకుండా అడ్డగోలగా చేసి రాయలసీమని ముంచేశాడు. ఎవరి? జగన్మోహన్ రెడ్డి.